వాడు హెలికాప్టర్లో వాడు ప్రత్యేకంగా లండన్ కూతురు చూసి రావడానికి లండన్ గవర్నమెంట్ డబ్బులు వాడుకొని ఏ విమానంలో పోయి వచ్చిండు వాడు. నా పేరు ఆదినారాయణ అన్న.
ఏం చేస్తారన్న?
నేను తాలూకా ఆఫీస్ కాడ కాగితాలు రాసుకుంటుంటా.
ఓకే, ఏంటి ఈ రోజున అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు, అసలు ఎలా ఉంది? అక్కడ తిన్నారా మీరు అన్న క్యాంటీన్?
ఆ తిన్నా అన్న, బాగుంది. ఐదు రూపాయలకి పూరి పెట్టారు, ఇడ్లీ ఇచ్చారు, రెండు ఇడ్లీ ఇచ్చారు, పూరి పెట్టారు, బాగానే ఉంది.
ఏంటి మరి ఏం చెప్తారు అసలు? గత ప్రభుత్వం అన్న క్యాంటీన్లు తీశారు కదా అసలు.
ఆ తీసేశారన్న. పోయిన ఐదేళ్ళు మా మాలాంటి నిరుద్యోగులకి, మాకు అలాంటి ఇబ్బంది ఇబ్బంది పడి చదువుకునే వాళ్ళకి, ఏదో పని చేసుకునే వాళ్ళకి మాకు ఇబ్బంది పెట్టాడు ఐదేళ్ళు. మేము ఐదేళ్ళ నుంచి హోటల్లో భోజనం చేస్తే ఉదయం పూట ఏమో నలభై రూపాయలు, మధ్యాహ్నం వంద రూపాయలు, సాయంత్రం అరవై డెబ్బై రూపాయలు అయ్యేది. ఇంకా అట్టా ఇట్టా బతుకుతూ ఉండేవాళ్ళము. అయినా ఎట్టొకట్ట హోటల్లోనో భోజనం చేసుకొని ఇట్ట బతికిన ఐదేళ్ళు అయిపోయింది. మళ్ళీ ఐదేళ్ళు వచ్చి అన్నపుణ్యాన మళ్ళీ ఐదు వందల ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారంటే వచ్చాము. మాకు ఇబ్బంది ఏం లేదన్న, ఇంకా మూడు పూట్ల ఐదు పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి భోజనం దొరుకుద్ది. మాలాంటి నిరుద్యోగులకి, మాలాంటి వికలాంగులకి ఏదో మేము బతుకుతా వాళ్ళకి ఏదో సాయం అట్ట అంతే. ఇబ్బంది ఏం లేదన్న. మాకు ఐదేళ్ళు మాకు భగవంతుడి దయ వల్ల, చంద్రన్న దయ వల్ల మాకు ఇంక ఇబ్బంది లేదు. ఐదేళ్ళు భోజనం చేస్తాం. మా పింఛను ఒక వికలాంగుడు నేను ఆరు వేలు పింఛను వస్తుంది. ఏదో అట్ట బతుకుతున్నామన్నా మేము. అది
అసలు ఏం చెప్తారన్న అసలు ఈ రోజున అన్నా క్యాంటీన్ల విషయాల్లో చంద్రబాబు దోచుకుంటానికే వచ్చారు, అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అన్నా దోసుకునే అంత అవసరం చంద్రబాబుకి లేదన్నా. దోసుకోవాలని అంత ఆశలు ఉంటే ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా జగన్ అన్న ముఖ్యమంత్రి అని ఐదేళ్ళు పరిపాలించిండు. ఆయన దోసుకున్నాడు మందు అని అదని ఇదని. దోసుకునే ఆలోచన చంద్రబాబుకు లేదు, అంత అవసరంగా లేదు ఆయనకి. ఏమి ఎందుకు దోసుకోవాలి, ఎందుకని పేద ఇప్పుడు ఐదు రూపాయలు భోజనం పెడుతుంటే దోచుకునేది ఎందుకు, అది ఎందుకు దోసుకుంటారు? అది అట్ట ఆలోచన కాదు, అది మంచి పద్ధతి కాదు, అసలు మాట్లాడ తప్పది. ఎవడైనా పది రూపాయలకి ఐదు రూపాయలు అన్నం పెడుతుంటే పర్లేదా, పేదవాళ్ళకి ఏదో అన్నం పెడుతుంటే అనాలి కానీ దోసుకోవడానికి పెట్టిండు అన్న క్యాంటీన్లు. నీ చేతగానే ముఖ్యమంత్రి నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేతగాని ముఖ్యమంత్రి అయ్యి నువ్వు ఐదు రూపాయలకి అన్నం కాదు సరే ఐదు రూపాయలు పది రూపాయలు కూడా భోజనం పేదలకు భోజనం పెట్టలేకపోయినావు నువ్వు. నువ్వు పెట్టేవాడిని చెడదేంగా కాక జగన్మోహన్ రెడ్డి, పెట్టేవాళ్ళు బతకని. నువ్వు పది మంది పెట్టు, పెట్టించాడు పెట్టని, నువ్వు పెట్టకుండా వాడి వాడు పెట్టేవాడు చెడదంగా వ్యవహారం చేయగాకు. నువ్వు ఐదేళ్ళు నువ్వు సోది వ్యవహారం చేసినావు, ఐదేళ్ళు ఉత్తాయి ఎదవ రాజకీయం చేసినావు నువ్వు. ఎవడి వల్ల నీ వల్ల బాగుపడిన రాజకీయం? ఈ మాలాంటి వికలాంగులు కూడా అలా అయిపోయారు. మా తొంభై ఏళ్ళ పింఛన్ దిగినావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. నువ్వు మా తొంభై ఏళ్ళ పింఛను వికలాంగులు పింఛన్ దిగినావు నువ్వు. తప్పు. నువ్వు రాజకీయ నీ రాజకీయం తప్పు. నువ్వు ఎప్పుడు నువ్వు పేదల పక్షం నిలబడితే దొంగ. నువ్వు పేదల పక్షం లేదు, ఏం లేదు, ఉత్త సోయింగ్ నీది. నువ్వు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నావు. మేము రజకుల కులం, నేను ఎస్ నేను వికలాంగుని రజకులు మేము చాకలోలం. అయినా మేము టీడీపీ పక్కన నిలబడ్డాం. ఎందుకంటే చంద్ర ఫస్ట్ నుంచి మేము రామారావు పార్టీ, తర్వాత మేము చంద్రబాబు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నువ్వు దొంగ రాజకీయాలు చేయగాకు. నువ్వు అన్యాయం అయిపోతాను. మీ నాయన ఎట్టా అన్యాయం అయిపోయిండో, ముక్క కొందరకరా తునకలు తునకలు అయిపోయింది మీ నాయన. నీ అబ్బా నీకు అదే గది పడుతుంది. నువ్వు పేదల పేదల కన్నా నీ అన్యాయం చేయాలని చూస్తే ఎవడన్నా అన్యాయం అయిపోతాడు. నేను అదే చెబుతున్నా, పది రూపాయలకి అన్నం పెట్టేది కాదు, పెట్టు, అది పెట్టేది నువ్వు ఒక ఇరవై రూపాయలు పెట్టి పెట్టు, మంచి భోజనం పెట్టు అంతే. తీసే పనులు ఎప్పుడు చేయకాదు. ఆరోగ్యశ్రీ కార్డు పెట్టిండు మీ నాయన పొరపాటు, అది కరెక్ట్. మాలాంటి పేదలకి ఆరోగ్యశ్రీ కార్డు వల్ల ఎంతమంది గుండె ఆపరేషన్ చేసుకున్నా అట్టటి నువ్వు కొనసాగించు, అవి తీసేసే పనులు పనులు ఎప్పుడు చేయకాకు. నేను అదే ఏదైనా పేదల కోసము మంచి చేసే ఎవరు ఎవడైనా ఏ ప్రభుత్వం చేసినా ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఎవడు తీసుకుంటుండే? అన్నా క్యాంటీన్ వల్ల ఏ లక్షలు మిగులుతాయి? ఏదో పది రూపాయలకి అన్నం పెడతారు మాకు ఐదు రూపాయలకి, అది కూడా నువ్వు పెట్టకుండా ఐదు ఏళ్ళు అన్యాయం చేసినావు. మందు అమ్మినవు, నీ ఇష్టం వచ్చిన రకాల మందు పిచ్చి పిచ్చి మందులు అమ్మినవు, నువ్వు అమ్మి నువ్వు జనాలు అన్యాయం చేసినావు. అది జగన్మోహన్ రెడ్డి.
ఏంటి మరి వైసీపీ ఎమ్మెల్యే మొన్న రీసెంట్గా ఒక కామెంట్స్ అయితే చేశారు అన్నా క్యాంటీన్ మీద, ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి టీడీపీలు హవా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అయ్యేనే ముష్టి వేసి ముష్టి అయ్యని అనవసరం అన్నా. నువ్వు ముష్టి వేసి నువ్వు ఐదేళ్ళు నువ్వే ముష్టి వేయకూడదు మాకు, ఆ ముష్టి నువ్వు వేయకూడదు. నీ ఆ ముష్టి కోసం మేము ఇప్పుడు దాకా అల్లాడినావు ఐదేళ్ళు, ఆ ముష్టి వేసే నువ్వే వేయకూడదు ఆ ముష్టి. ఈయనన్నా వేస్తున్నా ముష్టి, నువ్వు వేసినావు ఆ ముష్టి?
వంద దెబ్బ కొట్టి వీడు చెప్తాడు.
నువ్వు ఆ ముష్టి కోసం ఐదు రూపాయల కోసం మేము అన్యాయం అయిపోయినావు, నువ్వే వేయకూడదు ఆ ముష్టి మాలాంటి పేదలకి. తప్పు. ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీలైనా ఏ ఊరైనా ఏ రా ఏదైనా పది మందికి సాయం చేసేదానికి ఎప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలా, మనం కనిపెట్టుకొని ఉండాలి, సాయం చేయాలంతే. అది ఒకరికి న్యాయం చేసేటప్పుడు నువ్వు అన్యాయం తప్పు అని మాట్లాడకూడదు. ఒకరికి పది రూపాయలు ఇప్పుడు ఐదు రూపాయలు భోజనం తినిపోతున్నారు, ఏదో వాళ్ళు అడుక్కోరు పడుకోరు ఎట్టొకటి తెచ్చుకొని ఐదు రూపాయలు తినిపోయి బతుకుతున్నారు, అడుక్కోరు పడుకొని బతుకుతున్నారు. వాళ్ళు బతకని అంతేగాని ఏ నేను పెట్టను, నువ్వేం చేయను, నువ్వు ఏడో తినిపోతే వాటిలో యాభై రూపాయలు పెట్టి వాళ్ళే తినేది. ఏదో పేదల జాగా పోయి బతుకుతున్నారు, తింటున్నారు అంతేగాని నువ్వు ఆ కడుపుకు తినేదని తమిళనాడులో బ్రహ్మాండంగా పెడుతున్నారు. అంటే మనకి ఏంటి chandrababu naidu పెడుతున్నాడు అంతేగాని ఇక్కడ పథకాలు అన్నం పెట్టేది పథకాలు తప్పు, ఏదో పది రూపాయలు ఎకరాలకు ఇచ్చే పది రూపాయలు ఇస్తే తప్పు. మేమైతే ఏళ్ళ కోట్లు తినాలి, కారులో తిరగాల, ఏసీల్లో పండుకోవాలా. పేదవాడికి బతికితే తప్పు, పేదవాడికి ఏం ఉండకూడదు, వాడు అడుక్కో తినాలా. మీ జగన్మోహన్ రెడ్డి చేసేది పేదవాడు అడుక్కో తినాలా, మందు తాగాలి, నేను చెప్పిన మందు తాగాల, నేను చెప్పినాడు అడుక్కో తినాలన్నాడు.
నేను పూర్తిగా మద్యపాన నిషేధం కూడా చేస్తా అని చెప్పాడు జగన్ గత ప్రభుత్వంలో చేసే.
ఎప్పుడు గత ప్రభుత్వం చేస్తా అని చెప్పిండు కానీ ఎవడు చేసిండోడు? ఆ మందు ఎవరంటే తాగరు, నాకు తెలవదులే. ఆ మందు ఎవరు ఆ మందు చేయలేదు, ఆ మందు ఎవరు మనకు తెలవదు. మేము మన వాళ్ళు ఫ్రెండ్స్ అంటుంటే రెండు వందల యాభై రూపాయలు రెండు వందలు అమ్ముతున్నారు. అబ్బా నాసిరక మందు ఏదో అది ఏదేదో బి ఏదో మంచి మందు అయ్యేటి ఏదో మంజీరా ఆగొట్టంట, ఏదో బూస్ట్లో ఏదో పేర్లు ఉన్నాయి, నాకు తెలియదు ఆ పేర్లు. అయ్యాటి రకరకాల పేర్లు పెట్టి రకరకాల జనాలను ఇబ్బంది పెట్టి ఐదేళ్లు తాగేవాడిని తాగు తాగు అని ఆ రెండు వందలు నాలుగు వందలు ఆరు వందలు ఇచ్చి వాడు తాగి వాడు లివర్లో పోయి వాళ్ళు గుండెలో పోయి ఆపరేషన్లో పోయి ఆపరేషన్ చేసుకొని వాడు మంచాల్లో పడి లాస్ట్కి అన్యాయం అయిపోయి ఇల్లు సంసారం కాపురం అన్ని పోతే జగన్మోహన్ రెడ్డి వాడు వాడు పిల్లలు వాడు పిల్లలు అమెరికాలో వాడు ఢిల్లీలో వాడు ఇష్టం వచ్చినట్టు తిరుగుతా ఈ యొక్క గవర్నమెంట్ సొమ్ము వాడు వీడు విశాఖపట్నంలో ఐదు వందల కోటి ఇల్లు కట్టుకోను, ఈడ ఒక జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టుకోను, ఒక జిల్లాలో ఒక ప్యాలెస్ కట్టుకోరు, వాడేమో బ్రహ్మాండంగా వాడు కూతురు లండన్లో, ఒక కూతురు అమెరికాలో, ఒకడేమో హైదరాబాద్లో, వాడు ప్యాలెస్లో, బెంగళూరులో ప్యాలెస్లో వాడు ఎక్కడైనా ఉండొచ్చు. మళ్ళా అంటే ఐదు రూపాయలు భోజనం పెడితే వాడు వాడు రాజకీయ రాజకీయం చేస్తున్నారు, పుష్టి చేస్తున్నారు, అది అది అంటున్నారు.
ఏంటి తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఎలికలు పడ్డానికి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టాడని జగన్.
కొట్టిన ఎలికలు పట్టడానికి కాదు, వాడు వాడికి అనకూడదు. కానీ వాడు బాత్రూమ్ కొన్న విశాఖపట్నంలో యాభై లక్షలు పెట్టి గవర్నమెంట్ సొమ్ము వాడుకున్నాడు. వాడు హెలికాప్టర్లో వాడు ప్రత్యేకంగా లండన్ కూతురు చూసినడానికి లండన్ గవర్నమెంట్ డబ్బులు వాడుకొని ఏ విమానంలో పోయి వచ్చిండు. వాడు డబ్బు ఏమని గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే జనాలు ట్యాక్సీ కట్ట కడితే వాడు ఏదో జలసా చేసిండు ఐదేళ్ళు. ఇంకా జలసా కాదు, వాడు వాడి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడు వాడు. ఇంకా ఎవడి కాదు, పది సీట్లు కాదు, ఇంత పదిహేను సీట్లు కాదు, ఒక సీట్లు మొన్న పేపర్లు వేస్తాడు. ఈ తాప వచ్చేది ప్రభుత్వం అందే. ఏంద్రా నీ ప్రభుత్వం వచ్చింది రా గోస, నీ ప్రభుత్వం వచ్చేది ఎట్టొత్తురా నీకు ఎట్టొత్తు చెప్పు. నా విక్ నా వికలాంగ ఒక్క ఓటు వేయరు నీకు, నా ఎస్సీలు నా ఎస్టీలు నా రజకులు నా బీసీలు ఒక్క ఓటు వేయరు నీకు, నీకు ఎట్టొస్తారు నీ ప్రభుత్వం? లేడీస్ లేడీస్ వేస్తారు, లేడీస్ ఎట్టేస్తారా? వారు మందు తాగి చచ్చిపోతా ఉంటే జనాలు, ఆ మందు తాగి వాళ్ళ భర్తలు చనిపోయి వాళ్ళ కాపురాలు పోయి వాళ్ళు అన్యాయం అయిపోతే నీకు ఓటు నా ఎక్కడ నా ఏలు నా చెల్లెలు వేసినాడు, నీ ఎక్కడ నీ చెల్లెలు ఏడేస్తారా నీకు ఓటు?
అన్న ఎంత జరుగుతున్నా సార్ ప్రజలు ఇంకా చర్చ జరుగుతుంది, జగన్ ఉంటే బాగుండేదని చెప్పి మాట్లాడుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
ఆయన ఉత్త మాటలు జగన్ ఎందుకనే జగన్ ఎవడు ఎవడు అన్నాడు ఉత్త మాటలు? వాళ్ళ వాళ్ళ తిన్నోళ్ళు వాళ్ళ నలుగురిని వరకు మళ్ళీ నలుగురిని మాట్లాడించి ఏదో సాయం ఏదో వాళ్ళు ఎవరు చేయాలంటున్నాడు. కానీ అది మొన్న కూడా పేపర్లో ఏమన్నాడు, వచ్చేది మా ప్రభుత్వమే. ఏదిరా నీ ప్రభుత్వం వచ్చేది, ఎక్కడొస్తారు నీ ప్రభుత్వం? ఇంకా ప్రభుత్వం రాదు, నువ్వు రావు, ఇంక నీకు నీ నీది నీ వైఎస్ఆర్ పార్టీ భూస్థాపితం అయిపోద్ది, ఇంకా నీకు తిరుగులేదు. ఇంకా వచ్చేది ఇరవై ఏళ్ళ పాటు ఫస్ట్ మా ముఖ్యమంత్రి chandrababu naidu, ఈ తా పవన్ కళ్యాణ్, నెక్స్ట్ వచ్చేది లోకేష్ బాబు ముఖ్యమంత్రి. మూడోసారి ఈసారి సెకండ్ మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేస్తాం, మూడోసారి పవన్ మా లోకేష్ బాబు ముఖ్యమంత్రి చేస్తాం. నీ మూడు నాలుగు సార్లు మా ఏకదాటిక మేము ఇంకా మావే ముఖ్యమంత్రులు. ఇంకా పార్టీ లేదు, ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు లేరు, ఎవరు లేరు, అవుట్. వాడు పోయి బెంగళూరులో పోయి పడుకోవాల్సింది, ఇంకేం లేదు, అయిపోయింది అంత సీను.
అన్న ఏంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ శవాలు కనిపించిన శవరాజ శవరాజకీయం చేస్తానని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి.
శవరాజకీయాలు ఆడి శవరాజకీయాలు వాడు వాడు వచ్చిన తర్వాత ఎంతమంది చనిపోయారు, ఇబ్బంది పెట్టాడు వాడు. శవరాజకీయాలు వాడి వల్ల ఏమైంది అన్న శవరాజకీయాలు శవరాజకీయాలు చేస్తే ఏమైంది? శవరాజకీయాలు అనవసరం, అది తప్పది. శవరాజకీయాలు చేయడం తప్పు, ఆ పొరపాటు ఆ శవరాజకీయాలు అవన్నీ చేయడం తప్పది.
ఏంటి అక్కడ వాళ్ళని చూడటానికి వెళ్ళినట్టు కూడా అక్కడ సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు జగన్.
ఎవరు ఎవరు అవన్నీ అలా ఆ పదిహేను వేలు కూడా నువ్వు పదిహేను వేలు ఇచ్చినావు, ఎవడికి ఇచ్చినవరా నువ్వు? పద్దెనిమిది వేలు ఇచ్చినావు, ఎవడికి నలుగురికి ఇచ్చినావు నువ్వు. ఎవడికో కారు ఉంటే రేషన్ కార్డు లేదు నీకు, పింఛను అదేదో అంటే రేషన్ కార్డు లేదు నీకు, ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే పింఛ రేషన్ కార్డు లేదు నీకు, డబ్బులు లేవు, అమ్మ ఒడి లేదు, అయ్యి అయ్యి లేదు, ఈ ఒడి లేదని నువ్వు నాటకాలు చేసుకుంటా ఐదేళ్ళు ఏదో నలుగురికి బటన్ నొక్కి కొన్ని అంతమంది నీ అకౌంట్లోకి వేసుకోను, కొన్ని ఏమో అటు వేసుకోను, కొన్ని వాలెటర్లు పెట్టి ఆ వాలెటర్ కొన్ని జేబులు వేసుకోను, ఈ పనులు చేసి ఐదేళ్ళ ఇబ్బంది పెట్టావు, అయిపోయింది. ఇంక నీ సీను ఇంతటితో కథం. ఇంకా నీ జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు. నువ్వు అసలు నువ్వు ముఖ్యమంత్రి అన్ఫిట్. నేను ఎప్పుడో చెప్పి, ఇప్పుడు మూడేళ్ల క్రితం చెప్పిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అన్ఫిట్, నేను ఎప్పుడో చెప్పినా.